నేను కొన్ని కంటెంట్స్ చెప్తాను. జనవరిలో సుపరిపాలనతో నిజమైన అభివృద్ధి సాధ్యం అని చెప్పి ఒక చాలా పాజిటివ్గా మన పద్మనాభ రెడ్డి గారు రాసినారు. అదే ఇష్యూలో నేను కూడా bulk drug manufacture in India problems and prescription అని ఒక బల్క్ డ్రగ్ ప్రోడక్ట్స్లో ఉన్న ఇష్యూస్ రాశాను. అయితే జనవరిలో వచ్చిన ఫస్ట్ ఇష్యూలో మనం ఎఫ్జీజీ ఇంపాక్ట్ ఏమైంది, ఎఫ్జీజీ వల్ల ఏమైంది ఇంపాక్ట్ అనేది చాలా చక్కగా how it acted as watch dog and what are the results అనేది చాలా చక్కగా రాశాం. ఫిబ్రవరిలో ఓటర్ దినోత్సవం గురించి రాసుకున్నాం. ఉద్యోగులు వేళకు రండి అని ఒక మేల్కొల్పు లాగా శ్రీనివాసరెడ్డి గారు రాశారు. మోహన్ రావు గారు ఓటుకు నోటు మరొక, ఇప్పుడే అనుకున్న ఓటుకు ఇలాంటివి చాలా చక్కటి దాంట్లో వచ్చాయి. అయితే దీంట్లో కొన్ని సిటిజన్స్ స్పీక్ అనే దాని కింద శ్యాంప్రసాద్ గారు, ఎంజే అశోక్ గారు చక్కటి రాశారు. తర్వాత మార్చ్ ఇష్యూలో వచ్చాం. ఇప్పటి నుంచి ఇంకా మోర్ క్వాలిటేటివ్ అనలిటికల్ అవి చేయగలిగాం. మేధావులు మౌనం వీడండి, ఇది మనం అందరం అనుకునే మాటే, దాన్ని చాలా చక్కగా రాశారు శ్రీనివాసరెడ్డి గారు. తర్వాత డాక్టర్ విజయ్ కుమార్ రెడ్డి గారు అకౌంటబిలిటీ ఆఫ్ లెజిస్లేచర్స్ గురించి చాలా డీటెయిల్డ్గా ఇచ్చారు. తర్వాత ఒక అన్నోన్ రైట్ ఉపాధ్యాయ టీచర్ లాగా ఒకరింత నీతి నిబద్ధత విలువలు తప్పిన ఉపాధ్యాయులు, ప్రలోభాలకై పరుగులు, డబ్బులు పంపకాల్లో క్యాడర్ల మధ్య ఒకే సంఘంలో గొడవలు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో గురువు స్థానం గంగలోకి, ఇది ఒక ఆర్టికల్ వచ్చింది. ఒక నిబద్ధత కలిగిన సగటు ఉపాధ్యాయుడు అని చెప్పి చాలా క్రిటికల్గా ఏది ఎమ్మెల్సీ ఎన్నికల్లో జరిగిన కొన్ని విషయాల్ని చర్చించారు. ఏప్రిల్లో ఫుడ్ అడల్ట్రేషన్ మీద రాశారు. ఇప్పుడే మన గోవర్ధన్ చెప్పారు చాలా విషయాలు. ఇంకొక సీరియస్ ఇష్యూ రాశారు మన పద్మారెడ్డి గారు. 34% పని రోజులు ఏమవుతున్నాయి, ప్రభుత్వ సెలవులు అయిపోతున్నాయి. అంటే అప్పుడే మన వాళ్ళు రిలీజ్ చేశారు లిస్ట్ ఆఫ్ హాలిడేస్. దాంట్లో ఎంత ఘోరం అంటే 34% ఆఫ్ వర్కింగ్ డేస్ని పూర్తిగా హాలిడేస్గా అయిపోయారు because of whatever reason. దానికి కూడా చాలా మంచి స్పందన వచ్చింది. ప్రత్యేక తెలంగాణ ప్రగతి బాటలో నీటిపారుదల రంగంలో నిధుల దుర్వినియోగం గురించి బుచ్చయ్య గారు, ఇంజనీర్ గారు రాశారు. తర్వాత మేడం గారు వక్ఫ్ అమెండ్మెంట్ గురించి ఎట్ ఏ గ్లాన్స్ అని రాశారు. ఇది ఏప్రిల్లో. మే ఫుడ్ అల్టరేషన్ని మనం ఒక హెల్త్ ఇష్యూ కింద తీసుకోవాల్సింది, ఏ సీరియస్ హెల్త్ ఇష్యూ అని చెప్పి పద్మావతి రెడ్డి గారు దీన్ని హైలైట్ చేశారు ఇన్ ఫోకస్ కింద. Again ban on single use plastic, Jha గారు చెప్పినట్టుగా చాలా విషయాలు దాంట్లో మనం మెన్షన్ చేశాం. Commission at the cross road again అని పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఈ మధ్య మీకు తెలుసును, గ్రూప్ 1లో ఎన్ని విచిత్రమైన విషయాలు బయటపడ్డాయి, దాని మీద ఏం నడుస్తుంది, ఇంతవరకు రిజల్ట్స్ ప్రజెంట్ చేయలేదు. అసలు గ్రూప్ 1 అనేది స్టూడెంట్స్ అయితే చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నారు రాసిన వాళ్ళు.